హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel.
స్వామివారు దక్షిణముఖంగా వెలిసినారు. ఆ స్వామివారు దక్షిణముఖంగా వెలిసినందుకు స్వామివారి పుట్టపైన బీజాక్షరాలు ఉండడం వల్ల ఆ బీజాక్షరాలను వినాయకుడు ప్రతి సంవత్సరము పెరుగుకుంటూ ఆకారాన్ని స్వామివారు స్వయంభూ ప్రత్యక్షమై ఈనాటికి దాదాపు రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల నుండి స్వామివారికి ఆది మంగళవారాల్లో నూట ఎనిమిది ప్రదక్షిణలు నిష్ఠతో.
ఎస్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. ఈ దేవాలయాన్ని ఈ రోజు మనందరం దర్శించుకోబోతున్నాం. స్వయంభుగా వెలిసిన సిద్ధి గణపతి స్వామి వారి పుట్ట పైభాగంలో బీజాక్షరాలు ఉండడంతో ఆ బీజాక్షరాల వేడిని తగ్గిస్తూ చల్లదనానికై చందనం పూయడం జరుగుతుందట. అందుకే కొందరు sindura ganapathi అని పిలుస్తారు. ఇక్కడ స్వామి దక్షిణముఖంగా ఉండడం మరో విశేషం. భక్తులు ఇక్కడ పదకొండు వారాల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే చాలు, ఎటువంటి కోరికనైనా తీర్చే దేవాలయమే స్వయంభూ శ్రీ సిద్ధి వినాయక దేవాలయం. ఈ దేవాలయాన్నే కొందరు ganesh gadda అని, మరికొందరు sindura ganapathi దేవాలయం అని పిలుస్తుంటారు. దాదాపు రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన మరియు ఎంతో మహిమ కలిగిన దేవాలయం ఇది. ఎంతో మహిమ కలిగిన ఈ దేవాలయాన్నే మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూసే ముందుగా ఈ దేవాలయానికి ఎలా చేరుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి Mumbai national highway sixty five రోడ్లో ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి అయితే సరిగ్గా ముప్పై ఐదు కిలోమీటర్లు, సంగారెడ్డి నుండి అయితే కరెక్ట్ పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. పటాన్చెరు నుండి సంగారెడ్డి వైపు వెళ్తుంటే పటాన్చెరు నుండి సరిగ్గా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో Rudraram అనే గ్రామం వస్తుంది. ఈ గ్రామం దాటగానే కుడివైపున ఈ ఆలయం కనబడుతుంది. రోడ్ మ్యాప్ కు సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్ డిస్క్రిప్షన్ లో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా గమనించండి. ఆ లొకేషన్ మ్యాప్ ను మీరు ఆన్ చేసుకొని ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. మీ అందరికీ ఈ అడ్రస్ అర్థమైంది అనుకుంటా. ఇక ఇప్పుడు ఈ దేవాలయం మొత్తం ఒకసారి చూద్దాం.
చూశారు కదా స్వయంభుగా వెలిసిన సిద్ధి వినాయకుణ్ణి. మనం కూడా ఆ వినాయకుణ్ణి దర్శించుకుందాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ స్వామివారిని వేడుకుందాం. అలాగే ఈ దేవాలయంలో ఇంకా ఏ ఏ దేవతామూర్తులు కొలువై ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం గణపతిని దర్శించుకున్న తర్వాత ఈ గర్భాలయానికి వెనుక వైపున తూర్పు ముఖంగా శివాలయం ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఆ శివాలయం. ఇక్కడ ప్రతిరోజు విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక ప్రతి సోమవారం, ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి రోజు రుద్రాభిషేకాలు జరుగుతుంటాయి. ఇక శివరాత్రి రోజున తెల్లవారుజాము నుండే వేలాది మంది భక్తులు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. శివరాత్రి రోజు భక్తులతో ఈ దేవాలయం కోలాహలంగా ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆ స్వామివారి దీవెనలు పొందుతారు. ఇప్పుడు మనం కూడా ఆ పరమేశ్వరుని దర్శించుకొని ఆ స్వామివారి అనుగ్రహం పొందుదాం. వందే శంభు ఉమాపతి సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్య శశాంక వైనినయనం వందే ముకుందా ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అంటూ ఆ స్వామివారిని వేడుకుందాం. ఇలా ఈ శివాలయం పక్కనే బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ వినాయకుడు సోదరుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ బాలుడి రూపంలో కొలువై ఉండడంతో బాలసుబ్రహ్మణ్య స్వామిగా మనందరికీ దీవెనలిస్తుంటాడు. మనం కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహం పొందుదాం.
ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఆ జగన్మాత అయిన పార్వతీదేవి ఆలయం కొలువై ఉంది. ఇప్పుడు మనందరం కూడా ఆ పార్వతీదేవిని మనసారా కొలుచుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆ జగన్మాతను మనము దర్శించుకుని అమ్మవారి దీవెనలు పొందుదాం. ఇక పార్వతీదేవి ఆలయం పక్కనే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఈ ఆలయంలో ప్రతి మంగళ శనివారంలో పంచముఖ స్వామికి విశేష ఆకు పూజలు నిర్వహిస్తుంటారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం అంటూ ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని ఏ ఆపదలు రాకుండా మమ్మల్ని చూడు స్వామి అని ఆ స్వామిని మనందరం వేడుకుందాం. ఇక శివాలయానికి దక్షిణ వైపున దక్షిణ ముఖంగా చూస్తున్న శివుడికి మరో రూపమైన శ్రీ దక్షిణామూర్తి కూడా ఈ ఆలయంలో కొలువై ఉన్నాడు. విద్యార్థులు విద్యలో రాణించాలన్నా, పిల్లలకి చక్కటి మాటలు రావాలన్నా ఈ దక్షిణామూర్తిని కొలుస్తారు. అందుకే దక్షిణామూర్తి అనుగ్రహం చదువుకునే పిల్లలకు చాలా అవసరం. నిధయే సర్వ విద్యానాం విషజే భవరోగినాం గురువే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తియే నమః అంటూ ఆ దక్షిణామూర్తిని మనసారా కొలిచి ఆ స్వామివారి అనుగ్రహం పొందుదాం. ఇక ఈ దేవాలయ ఆవరణలో నవగ్రహ మండపం కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇదే ఆ నవగ్రహ మండపం. మానవులమైన మన జీవితం సాఫీగా కొనసాగాలంటే నవగ్రహ దేవతల అనుగ్రహం తప్పనిసరి. అందుకే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసేందుకు చక్కగా ఏర్పాటు చేశారు. ఆదిత్యాయ స సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని వెచ్చ రాహువే కేతువే నమః అంటూ ఆ నవగ్రహాల అనుగ్రహం కూడా మనందరం పొందుదాం. ఇక చివరగా ఇక్కడ చెప్పుకోదగ్గ మరో విశేషం ఏంటంటే, మంచి ఉద్యోగం రావాలన్నా, వివాహంలో ఆలస్యం అవుతున్నా, సంతానం కోసమైనా ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయ నుంచి ముడుపులా తయారు చేసి అర్చకుల చేత సంకల్పం చెప్పించుకొని సిద్ధి వినాయకుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ దేవాలయ ఆవరణలో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పంచవృక్షాలు, ఈ పంచవృక్షాల చెంత నాగదేవత ప్రతిమ కూడా ఉంది. ఇక్కడ మొక్కి ప్రదక్షిణలు చేసి ముడుపు కడతారు. ఇలా వేలాది మంది కట్టిన ముడుపులే ఇవి. వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ ముడుపులు కట్టడం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే ఖచ్చితంగా కోరిన ఏ కోరికైనా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఆ భక్తుల నమ్మకానికే ఈ ముడుపులు సాక్ష్యమని చెప్పొచ్చు. ఈ దేవాలయం మొత్తం శివపార్వతుల కుటుంబ సమేతంగా ఉన్న కోవెల అని చెప్పొచ్చు. ఆ సిద్ధి వినాయకుడి కుటుంబ సభ్యులందరి విగ్రహాలు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పాల్సిన మరో ముఖ్యమైన విషయం ఒకటి ఉంది.
ఇక్కడ గణపతితో పాటు మిగతా దేవతామూర్తులందరూ కూడా దక్షిణముఖంగా ఉంటారు. ఒక శివాలయం మాత్రమే తూర్పు ముఖంగా ఉంటుంది. ఇలా దక్షిణ వైపు ఉన్న ఈ సింధూర గణపతికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే ఎంతటి కోరికనైనా ఆ స్వామి తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. అందుకే ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో ఈ ప్రదక్షిణలు చేయడానికి ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరి చేతిలో నూట ఎనిమిది నెంబర్లు గల ఒక స్లిప్ పట్టుకొని ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో టిక్ పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇలా మంగళ ఆదివారంలో భక్తులు రద్దీతో ఈ దేవాలయం కిటకిటలాడుతూ ఉంటుంది. ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు అయిపోగానే ఓం గం గణపతియే నమః అని గణపతి మూల మంత్రాన్ని స్లిప్ వెనుక వైపున రాసి వారి పేరు అడ్రస్ రాసి ఇలా స్వామివారికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం ముందు సమర్పిస్తారు. ఇలా ఎంతో మహిమ గల దేవాలయానికి రెండు తెలుగు రాష్ట్రాలే కాక కర్ణాటక నుండి భక్తులు అధిక సంఖ్యలో ఈ గణపతిని దర్శించుకోవడానికి వస్తుంటారు. దాదాపు రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పురాతన ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఇక్కడ స్వామి స్వయంభుగా ఎందుకు ఉద్భవించాడు, స్వామి వారికి సింధూరం పూయడం వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఇలాంటి అనేక విషయాలను అర్చకుల వారి నుండి అడిగి తెలుసుకుందాం.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ యొక్క భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన సిద్ధి వినాయక స్వామి దేవస్థానము జాతీయ రహదారి అరవై ఐదు పైన స్వయంగా వెలిసిన దక్షిణముఖ సిద్ధి గణపతి. ఇది హైదరాబాద్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సంగారెడ్డి జిల్లాకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో జాతీయ రహదారి పైన స్వయంగా వెలిసిన సిద్ధి గణపతి స్వామి. ఈ యొక్క దేవస్థానానికి గుల్బర్గా నుండి ఒక నవాబు, నిజాం నవాబుకు పన్ను రూపంలో తీసుకొని గుల్బర్గా నుండి నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యంలో అతనికి సంకష్టహర చతుర్థి యొక్క వ్రతం చేసుకోవడం మక్కన్ దాస్ మహారాజ్ అనే వ్యక్తి చూడడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ జహీరాబాద్కు దగ్గర చింతలగిరి అనే గ్రామం ఉంటుంది. అక్కడ ఒక బ్రాహ్మణుడు ప్రతి నెల సంకష్ట చతుర్థి వ్రతం చేసుకుంటూ తిరుపతి పాదయాత్రగా వెళుతూ వెళుతూ ఇక్కడికి రాగానే సంకష్ట చతుర్థి వ్రతం తిథి రోజు వచ్చేసింది. ఆ రోజు రాగానే నేను స్వామివారికి ఎక్కడ చేసుకోవాలి అనుకొని తన మనసులో ఆ యొక్క గణపతిని తలుచుకునేసరికి ఆ యొక్క రూపము ఇక్కడ ఈ యొక్క స్థానంలో కనిపించింది. ఆ స్వామివారి ఇక్కడ ప్రత్యక్షమయ్యేసరికి అతని పూజ చేసిన తర్వాత యథావిధిగా ఇక్కడ సంకష్ట చతుర్థి వ్రతాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొకటి ఇక్కడ స్పెషల్ ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే స్వామివారు దక్షిణముఖంగా వెలిసినారు. ఆ స్వామివారు దక్షిణముఖంగా వెలిసినందుకు స్వామివారి పుట్టపైన బీజాక్షరాలు ఉండడం వల్ల ఆ బీజాక్షరాల్ని మనం చూడలేం, మన నేత్రాలతో చూడలేం. కాబట్టి ఆ యొక్క స్వామివారికి ఆ బీజాక్షరాల వేడిని ఎలా చల్లార్చాలో అని తెలియ తెలిసిపరుస్తూ గురువుగారు ఈ విధంగా చెప్తూ ఆ బీజాక్షరాలపై సింధూరంతో అయితేనే ఈ యొక్క స్వామివారికి చల్లదనం వస్తుందని చెప్పి సింధూరం రాయమని పూర్వీకులు చెప్పినారు. దాని ప్రకారమే మేము అర్చకులము యథావిధిగా ఆ సాంప్రదాయం ప్రకారమే కొనసాగుతూ ఈ రోజుకి ఈ విధంగా చేస్తున్నాము. ఆ బీజాక్షరం ఉండడం వల్ల ఇక్కడ విద్య లేని వారికి విద్య, కళ్యాణం లేని వారికి కళ్యాణము, సంతానం లేని వారికి సంతానము, ఏది కోరుకుంటే అది భక్తులకు ఇచ్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ మహాసిద్ధి గణపతి దేవస్థానము, ganesh gadda, Rudraram గ్రామము, పటాన్చెరు మండలము, సంగారెడ్డి జిల్లా. స్వామివారు స్వయంభూ ప్రత్యక్షమై ఈనాటికి రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని పూర్వీకులు చెప్తున్నారు. ఈ యొక్క స్వామివారి ఆలయంలో ఉపాలయాలు శివుడు మరియు శివాలయం ఉంది. ఆ తర్వాత పంచముఖి ఆంజనేయ స్వామి, పార్వతీ అమ్మవారు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఆదిత్యాది నవగ్రహాలు ఇక్కడ ఈ ఉపాలయాలు ఉన్నాయి.
అన్నీ దక్షి దక్షిణముఖంగానే ఉంటాయి. శివాలయం ఒకటి తూర్పు ముఖంగా ఉంటుంది. ఆలయ సమయాలు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఈ యొక్క స్వామివారి ప్రత్యేకత, ఎవరి భక్తులకైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా విద్య గురించి, విదేశీ యానం గురించి, పై చదువుల గురించి స్వామివారికి ఆది మంగళవారాల్లో నూట ఎనిమిది ప్రదక్షిణలు నిష్ఠతో పదకొండు వారాలు చేసుకుంటే వారి కోరికలు ఫలిస్తాయని ఈ యొక్క స్వామివారి దగ్గర భక్తుల నమ్మకము. అలాగే ఈ యొక్క స్వామివారి క్షేత్రం లోపల ఆ యొక్క స్వామివారికి ముడుపు ఒకటి ఎర్రది రవికబట్ట తీసుకొని పీచున్న కొబ్బరికాయ దాంట్లో పెడితే ఇక్కడ అర్చకులు పూజ చేసి మీ యొక్క గోత్రనామాలు చెప్పి మీ సంకల్పాన్ని చెప్పిన తర్వాత అది పట్టుకొని నూట ఎనిమిది ప్రేక్షలు తిరిగి ఇక్కడ పంచవృక్షాలు ఉన్నాయి, ఆ పంచవృక్షాలకు కట్టి ఆ యొక్క వృక్షానికి మూడు ప్రదక్షిణలు వేసుకోవాలి. ఆ తర్వాత పదకొండు వారాలు పూర్తయిన తర్వాత స్వామివారికి మీ మొక్కు తీరిన తర్వాత అభిషేకము కానీ, ganapathi హవనము కానీ, మీకు తోచిన అన్నదాన కార్యక్రమం కానీ చేయవలెను. ఈ యొక్క స్వామివారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క అనుసారము, వారి ఆదేశాలనుసారము ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే భాద్రపద శుద్ధ చవితి మొదలుకొని అనంత చతుర్దశి వరకు స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలో స్వామివారికి దర్శనమిస్తారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో మహిమగల సిద్ధి గణపతి రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల నుండి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ దేవాలయంలో కొలువై ఉన్నాడు. ఇక ఈ దేవాలయంలో ప్రతిరోజు నిత్య అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావచ్చు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్నా అని పెద్దలు చెప్తుంటారు. కాబట్టి మీరు మీ పుట్టినరోజుల్లో కావచ్చు, మీ పిల్లల పుట్టినరోజులో కావచ్చు, లేక మీ పెళ్లి రోజే కావచ్చు, ఇలాంటి బృహత్తర కార్యక్రమంలో పాల్గొంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీరందరూ దర్శించుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరికొద్ది మందికి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారని, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరికీ చక్కటి ఆరోగ్యం కలగాలని ఆ సిద్ధి వినాయకుడిని కోరుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. జై ganesh.